తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
YCP ఆఫీసులు ప్రారంభిస్తున్నారట బాబు పవన్లో, కొంచెం చూడండి. Welcome to Aadhan మరొకడు, నేను ప్రసాద్. వైసీపీ ఆఫీసులు ప్రారంభమట. అదేంటి వైసీపీ ఆఫీసులు ప్రారంభం కావడం ఏంటి అని చెప్పేసి మీకు అనుమానం కలుగుతుందా? ఇక్కడే అసలు కిటికంతా ఉంది. ఏమిటి అంటే, మీరు కనుక గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, అంటే జూన్ 12వ తేదీన 2024 బాబు గారు కానీ pawan kalyan గారు కానీ ఆయా పదవులు ప్రమాణ స్వీకారం చేశారు, మనందరికీ తెలిసిందే. అదే జూన్ 22, 2024 ఏం జరిగిందో గుర్తుందా మీకు? వైసీపీ కేంద్ర కార్యాలయం అని చెప్పేసి తాడేపల్లిలో ప్రభుత్వ భూముల్లో, అది కూడా ఇరిగేషన్ ల్యాండ్లో ఆఫీసు నిర్మాణం చేపట్టింది. అంటే ఇప్పుడు అప్పటికే ప్రారంభించి జరుగుతూ ఉంది. సో దీనిపైన ప్రభుత్వం ఇమీడియట్గా చూడటం, ఆ మున్సిపల్ అధికారులు కావచ్చు, సిఆర్డిఏ కావచ్చు, సీరియస్గా స్పందించడం, బుల్డోజర్తో ఆ యొక్క ఆఫీస్ని కూల్చివేసే ప్రయత్నం జరిగింది. కూల్చివేసే ప్రయత్నం కాదు, కూల్చివేశారు అంతే. 26 జిల్లాల్లో వైసీపీ పార్టీ ఆఫీసులు ఎక్కడికక్కడ నిర్మాణం చేపట్టాలి అని చెప్పేసి, సరే ఏ రాజకీయ పార్టీ అయినా సరే పార్టీ ఆఫీస్ నిర్మాణం చేసుకోవడం తప్పేమి కాదు. కానీ అధికారాన్ని అడ్డం పెట్టేసుకొని ప్రభుత్వ భూముల్ని వాళ్ళ పార్టీ ఆఫీసుల కోసం కేటాయించారు చూసారా, ఇది పెద్ద క్రైమ్. అవునంటారా కాదంటారా? పోనీ వైసీపీ కేటాయించారా, అలాగే మిగతా పార్టీలు కేటాయించారా? పోనీ తెలుగుదేశం పార్టీ అంటే 40 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ కాబట్టి వాళ్ళకి అనేక ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ ఉంది, లేదా ప్రైవేట్గా కార్యాలయాలైనా ఉన్నాయి, వాళ్ళకి కేటాయించాలా? సరే అక్కడక్కడన్నా కనీసం కేటాయించాలిగా, లేదు. మరి జనసేన పార్టీ ఆఫీసు వైసీపీతో పాటే ఆ తర్వాతే కదా ఆ పార్టీ కూడా ప్రారంభించబడింది, మరి ఆ పార్టీ కేటాయించారా? కేటాయించాలా? కానీ వాళ్ళ పార్టీకి అయితే బ్రహ్మాండంగా కేటాయించుకున్నారు. ఇక్కడే అసలు వ్యవహారం అంతా ఉంది. ఈ వీళ్ళు ఎలా నిర్మించుకుంటారు ఏంటి అని అంటే, 2016లో అంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది, అప్పుడు రాజకీయ పార్టీలకు ప్రభుత్వ భూములను కేటాయించవచ్చు అని జీవో పాస్ చేశారు అంతే. ఇక ఆ జీవోని అడ్డం పెట్టేసుకుని ఏ రకంగా చేయొచ్చు అనేది వీళ్ళు మామూలుగా తెలియదేమని మనకి ఏమీ లేకపోతేనే బ్రహ్మాండంగా చేసుకుంటారు. ఇక అధికారం ఇచ్చి జీవో కూడా ఉందనుకోండి, ఇక దాన్ని వాడేసుకోవచ్చు అనమాట. సో వీళ్ళు ఎంత దారుణం అంటే, మొత్తం మీద 26 జిల్లాల్లో ప్రతి ఆఫీసులు కన్స్ట్రక్షన్కి స్టార్ట్ చేసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ఎక్కడైతే వైసీపీ కేంద్ర కార్యాలయం పైన ఈ రకంగా బుల్డోజర్లు వచ్చి కూల్చివేశారో ఇక అలర్ట్ అయిపోయారు. మిగతా జిల్లాల్లో పార్టీ ఆఫీసు కార్యాలయాలు మనం ఎక్కడికక్కడ ఏం చేయాలని పకడ్బందీగా. ఎందుకంటే వీళ్ళు 26 జిల్లాలకు గాను సుమారుగా 40 ఎకరాల పాటు ప్రభుత్వ భూముల్ని ఎకరాకి 1000 రూపాయల చొప్పున లీజ్ అంట. ఎంతకాలం? 33 ఏళ్ల పాటు. ఎక్కడైనా ఉందా?
చెప్పండి. పోనీ నేను కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని సరే నా పార్టీకి సంబంధించి ఎంతవరకు కార్యకర్తలు ఉండారు ఏంటి ఇవన్నీ ప్రక్కన పెట్టేసేద్దాం. అది ఒక రాజకీయ పార్టీ. మరి అట్లా రాజకీయ పార్టీలు చాలా మంది పెట్టారు కదా, వాళ్ళకు కూడా కేటాయించాలిగా. 33 ఏళ్ళకి ప్రభుత్వ భూములు ఎకరాకి 1000 రూపాయలు అంటండి. ఇంకేం చేయాలి చెప్పండి? సో ఆ రకంగా చేసుకున్నారు. ఇక దీనిపైన ఇది ఇట్లా కూల్చివేశారని చెప్పేసి వీళ్ళు ఏం చేశారు, వైసీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, హైకోర్టు. హైకోర్టు ఏం చేసింది, మొత్తం చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత కూల్చివేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు, కూల్చివేయడం అనేది లాస్ట్ ఆప్షన్, కానీ దీన్ని ఏం చేయాలా అని చెప్పేసి ఆలోచించండి అని చెప్పేసి అంటాం జరిగింది. ఇంతకీ ఏ ఏ ప్రాంతాల్లో వీళ్ళు 2 ఎకరాలు చొప్పున 1000 రూపాయలు లీజు ఎకరానికి తీసుకున్నారంటే 33 ఏళ్ల పాటు రాజమండ్రి, తిరుపతి, వైజాగ్, పాడేరు, పుట్టపర్తి, నెల్లూరు, మచిలీపట్నం, కాకినాడ, ఏలూరు, బాపట్ల. సో ఈ రకంగా 2 ఎకరాల ప్రభుత్వ భూముల్ని 40 ఎకరాలు మొత్తం ఈ ప్రాంతాలకు సంబంధించి కేటాయించడం జరిగింది. సో మున్సిపల్ శాఖ ఏం చెప్పింది అంటే వీళ్ళకి షోకాజ్ నోటీసులు పంపించి దాన్ని అసలు మీరు ఎందుకు కూల్చివేయకూడదు అని చెప్పేసి వాళ్ళు మున్సిపల్ శాఖ వాళ్ళు నోటీసులు పంపించారు, మీ ఆఫీస్ ఎందుకు కూల్చివేయకూడదు అని చెప్పేసి. వాళ్ళు ఏం చేశారంటే కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళితే కోర్టు ఏం చెప్పింది, కూల్చివేత అనేది లాస్ట్ ఆప్షన్, దీనికి ఇంకా ప్రత్యామ్నాయాలు ఏమని అంటారో చూడండి అని చెప్పేసి అంటే, ఈలోపు మచిలీపట్నం మరియు ఏలూరుకు సంబంధించిన పార్టీ కార్యాలయాలు అంట ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్ కోసం మాకు చట్టపరమైన అవకాశాలు ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. సో అంటే మేము ఆ ఆక్యుపెన్సీ అంటే వీళ్ళు ఆ పార్టీ ఆఫీస్లో మళ్ళీ వాళ్ళ కార్యకలాపాలు కొనసాగించుకోవడం కోసం. సో ఇక్కడ చట్టపరమైన చర్యలు మాత్రం ప్రస్తుతం ఏం తీసుకోవద్దు అని చెప్పేసి ప్రభుత్వానికి కోర్టు ఆదేశం జారీ చేసింది. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ప్రభుత్వం తరపున న్యాయవాదులు ఏమైనా సరే సరిగ్గా వాదించలేదా, లేకపోతే ప్రభుత్వం సీరియస్గా పరిగణించలేదా, లేదా ప్రభుత్వం ఊహించని విధంగా అప్పుడు పార్టీ కార్యాలయాలు అనుకుంటే దాన్ని మించిన పని పడిందా? ఎందుకంటే మీరు జూన్ 22న ఆ విషయం జరిగింది అంటే అప్పుడు ప్రభుత్వం ఏర్పడిన కొత్త రోజులే. సో ఎక్కడెక్కడ ఏ విధ్వంసాలు జరిగినాయి, ఏ శాఖకు సంబంధించి ఎంత అనేది జరిగింది అనేది అప్పుడే ఐడియా రాదు కదా. సో అప్పటి వరకు ఆ పార్టీ ఆఫీసుల పైనే అప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ ఆఫీసులకు సంబంధించింది ఫోకస్ చేశారు, ఇది జరిగింది. ఇక దాని తర్వాత జరిగిన పరిణామాలు తీసుకున్నట్లయితే ఒకటి కాదు రెండు కాదు కదా, ప్రధానంగా లిక్కర్ స్కామ్ కావచ్చు, ఈ అన్ని స్కాములు ఏది తీసినా గ్రానైట్లు, అది ఇది ఇసుక, ఇవన్నీ తీస్తూ ఉండేసరికి పెద్ద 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 పెద్దగా ఉండేసరికి ఇవేమన్నా సరే కొంచెం మర్చిపోయారా, డైవర్ట్ అయిపోయారా? ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, మాకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళి ఆ విధంగా నిదానం ఇప్పుడు 2 జిల్లాలకు సంబంధించి అంటే ఏలూరు, మచిలీపట్నానికి సంబంధించి పార్టీ ఆఫీసుల గురించి వెళ్ళారు. ఈ తర్వాత అదే విధంగా అది ఇచ్చారనుకోండి, దీన్ని అడ్డం పెట్టేసుకుని ఇదిగోండి అప్పుడు ఇచ్చారు కదా, అట్లాగే మిగతా పార్టీ ఆఫీసులకు కూడా ఇచ్చేసేయండి, మిగతా ప్రాంతాలకు కూడా అని చెప్పేసి అంటారు. అయిపోయింది. సో ప్రభుత్వం దీన్ని సీరియస్గా పరిగణించాలి. అందు గురించి నేను చెప్పింది, బాబు మరి పవన్ మీరు కొంచెం ఈ విషయాన్ని చూడండి అని చెప్పేసి. ఎందుకంటే పార్టీ కార్యాలయం అనేది వాళ్ళ పార్టీకి సంబంధించిన సమాచారం, వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం. దానికి ప్రభుత్వ భూములు కేటాయిస్తే సరే, కేటాయించండి, అన్ని పార్టీలు కేటాయించాలిగా, వైసీపీకి కేటాయించడం దేనికి? ఒకటి. రెండు, వీళ్ళకి పార్టీ మీద ఉన్నంత శ్రద్ధ ప్రజల మీద ఉండదు. ఓ ప్రక్కన ప్రజల్లో పార్టీ పలచనైపోయి గ్రాఫ్ డౌన్ అయిపోయింది, ఆ విషయం అందరికి తెలుసు, ప్రత్యక్షంగా కనబడతా ఉంది. అంతా జరుగుతూ ఉంటే ఇప్పుడు పార్టీ ఆఫీస్ పేరు మీద ఆ రకంగా భూములు స్వాధీనపరచుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారా? మరి దీన్ని బట్టి ఏమని చెప్పండి? పోనీ వైసీపీ వాళ్ళకి ఏమైనా సరే డబ్బులు లేవా? డబ్బులు లేని వాళ్ళతో నడిపిస్తున్నారు. అంతంత మాత్రం నేను జగన్మోహన్ రెడ్డి గారు అంటారు చూడు, అంతంత మాత్రం బ్యాచ్ ఉన్నారు ఏంటి? సో ఇక్కడ పేదవాళ్ళకి ఉండడానికి ఇల్లుకి స్థలాలు కేటాయించి నేను పట్టాలు ఇచ్చానని చెప్పేసి అన్నారు. కానీ ఏం చేసుకోవాలి, ఆ పట్టాల మీద అప్పులు తీసుకొచ్చేసి వడ్డీలు కట్టలేని పరిస్థితి ప్రజల మీద పడింది ఆ భారం. సో ప్రజలకేం ఉండడానికి ఇల్లు లేదు, కానీ ఈయన మాత్రం ప్యాలెస్లు ఎక్కడ పడితే అక్కడ నిర్మించేసుకుంటా ఉంటారు. సరే, అది ఆయన సొంత డబ్బుతో సంపాదించుకున్నారంటే అది వేరు. కానీ రిషికొండ నిర్మించింది ఎవరి డబ్బు? ప్రజల సొమ్ము కాదా? ప్రభుత్వ సొమ్ము కాదా? మరి దానికి ఏం చేస్తారు? ఇప్పుడు తాజాగా జరుగుతున్న ఈ మళ్ళీ పార్టీ ఆఫీసులు ఇది కాక ఈ జనాన్ని నెత్తి మీద ఎక్కేసి ఎరగదొక్కుడు దొక్కడం అనమాట. సో ఏం చెప్పాలండి ఇక్కడ, పేదవాడికి మాత్రం ఉండడానికి ఒక 2 సెంట్లు స్థలం కేటాయించరు. అదేమిటండి నేను పట్టాలు ఇచ్చారంటారు, పట్టాలు ఏం చేసుకుంటారు? బీరువాలు పెట్టుకోవడానికా లేదా పెట్టిలో దాచుకోవడానికా? మీరు ఆ స్థలాలు చూపించాలా, ఇల్లు నిర్మించాలా? 5 ఏళ్ల కాలం సరిపోదా ఇల్లు నిర్మించడానికి? 25 లక్షలు ఇల్లు, మళ్ళీ బ్రహ్మాండంగా స్టేట్మెంట్లు. నేను మరలా మీటింగ్ పెట్టే టైంకి ఏ ఒక్కరు కూడా పేదవాడు ఒక్కడు కూడా ఇల్లు లేకుండా ఉండాడు అని చెప్పేసి ఎవరు చేయెత్తకూడదు, అందరికి ఇల్లు ఉండాలా అని చెప్పేసి అప్పట్లో మాట్లాడారు. గుర్తుందా మీకు? తీరా చూస్తే అది ఊరినే అంతా జరిగింది లేదు, పెట్టింది లేదు, అంత ఇచ్చింది లేదు. కానీ మాటి మాటికి మాటి మాటికి ఇది చేస్తామని చెప్పేసి అంటారు. అమరావతిలో వాళ్ళకి మళ్ళీ R5 జోన్లో ఇల్లు నిర్మిస్తారని చెప్పి వాళ్ళకి ఆశ పెట్టారు. ఇట్లా సో మొత్తం మీద ప్రభుత్వం అలర్ట్గా ఉండాలా. పైగా లీగల్ టీము జాగ్రత్తగా ఉండి ఆ కేసులు కొంచెం గట్టిగా పట్టించుకోండి. ప్రభుత్వ భూముల అప్పలంగా 1000 రూపాయలు తీసుకుని 33 ఏళ్ల పాటు తీసుకున్నారంటే మరి నాకు కూడా ఇప్పించండి, అదే లేకపోతే సరిగ్గా వాదించలేకపోతే. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వ భూములు అప్పలంగా కొట్టేయడం పార్టీ ఆఫీసులు, రాజకీయ పార్టీలు ఉన్న దానిపైన మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.